నమస్తే అండి, నమస్తే అందరికీ. నేను మీ Lakshmipathi, genius the next learning YouTube channel. So ఈరోజు నేను మీకు చెప్పేది ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని గురుకుల అండ్ అన్ని స్టేట్లు మొత్తము హరిజెంటల్ రిజర్వేషన్ని ఫాలో అవుతుంది. కానీ మన తెలంగాణలో ఉన్నటువంటి గురుకుల బోర్డు అనేది ఫాలో కావట్లేదు. దీనికి అంతటికి కారణం ఎవరు? అసలు ఏం జరుగుతుంది గురుకుల బోర్డులో, ఏం జరుగుతుంది అసలు? సో ఒక్కసారి చూడండి, మనకి అన్ని తెలంగాణ మనకు అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్లు, మొత్తం స్టేట్లు అన్ని స్టేట్లు మొత్తము హరిజెంటల్ రిజర్వేషన్ని ఫాలో అవుతుంది. ఇది సుప్రీంకోర్టు డిసిషన్ కూడా అండి. మీకు నేను పీడిఎఫ్తో సహా నేను మీ ముందుకు వచ్చాను, మీకు నేను చెప్తాను. మీకు నేను ఎట్లా అంటే చూడండి, as per the Rajesh Kumar Daryawat versus Rajasthan Public Service Commission, there should be not be any roster point for horizontal reservation, that is women and P W D, sports and ex servicemen. See, in that case it has explained point to point how to fill horizontal reservation, that is um, compartmentalized horizontal reservation as per judgment and other states notifications. According to Supreme Court judgment, according to Supreme Court judgment ఏం చెప్తా ఉన్నది, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్లు ఖచ్చితంగా హరిజెంటల్ రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయాలి ఖచ్చితంగా, ఇదే మా ఫైనల్ డిసిషన్ అని చెప్పారు. మరి గురుకుల బోర్డు ఎందుకింత డిలే చేస్తుంది? హరిజెంటల్ రిజర్వేషన్ అనేసరికి గురుకుల బోర్డు ఎందుకింత డిలే చేస్తూ ఉందో నిరుద్యోగులు, ప్రతి ఒక్క నిరుద్యోగి అర్థం చేసుకోగలరు. సో ఇంకా చూడండి, ఇది మనకి ఇంకా ఈ విధంగా అంటే ప్రతి మూడు పోస్టుల్లో ప్రతి మూడు పోస్టుల్లో ఖచ్చితంగా ఒక పోస్టు ఉమెన్కి ఉండాలి, అంటే thirty three point three three percent ఖచ్చితంగా ఉమెన్స్కి ఇవ్వాలి అని చెప్పేసి ఈ గురుకుల బోర్డు అనేది, సారీ మనకు ఏది సుప్రీంకోర్టు అనేది ఆర్డర్స్ ఇచ్చింది. మరి ఆర్డర్స్ని ఎందుకు ఫాలో కావట్లేదండి, ఎందుకు ఫాలో కావట్లేదండి మీరు? గురుకుల బోర్డు సైర్స్ ఎందుకు ఫాలో కావట్లేదు దీన్ని, ఆర్డర్స్ని? ఏమైనా జరిగిందా లేకపోతే చెప్పండి మాకు. అసలు ఎందుకు కొన్ని లక్షల మంది నిరుద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు మీ డిసిషన్ కోసము, కొన్ని లక్షల మంది నిరుద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ చేంజ్ అయింది, కనీసము ఇప్పుడైనా మీరు కనీసం లేదు మేము కూడా హరిజెంటల్ రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి మీరు చెప్పొచ్చు కదండి ఒకసారి. అది లేదు.
సో చూడండి ఇక్కడ మనకు every third post should be given to women. Gujarat, Assam and Chhattisgarh are following proper H R S. They are giving one post for every three vacancies. One post for every three vacancies. చూడండి, లేడీస్లో లేడీస్ మనకేంది వన్ వన్ టూ త్రీ పోస్ట్లో ఖచ్చితంగా ఒక పోస్ట్ లేడీస్కి ఇవ్వాలి అంటే ఏంటి, వందలో ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం పోస్టులు లేడీస్కి ఇవ్వాలి అని చెప్పారు. హరిజెంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పారు. సో నెక్స్ట్ ఏంటి, Gujarat, Assam and Chhattisgarh are following proper H R S. They are giving one post for every three vacancies. And also all states are following same rules. You can see that notification below. So మీరు దీన్ని జూమ్ చేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ పీడిఎఫ్తో సహా నేను మీ నేను మీ ముందుకు వచ్చాను నేను. సో నెక్స్ట్ చూడండి, ఇంకా ఇంకా ఏ స్టేట్లు చూడండి. గుజరాత్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూడండి, ఇక్కడ మనకి ఈ గుజరాత్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా చెప్తా ఉంది. ఈ Gujarat public service commission on online applications are invited from fifteen seven two thousand nineteen notification ఇది. ఈ two thousand nineteen notification already మనకు two thousand seventeen two thousand సెవెంటీన్లోనే two thousand fourteen నుంచి నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యి తెలంగాణ రాష్ట్రంలో టూ థౌజండ్ సెవెంటీన్లో డిఎస్సి వచ్చింది. ఆ డిఎస్సిలో కూడా వాళ్ళు మొత్తం హరిజెంట్ వర్టికల్ రిజర్వేషన్ పెట్టారు. ఈ వర్టికల్ రిజర్వేషన్ పెట్టేసి ఏం చేశారంటే దాదాపు పాపము ఈ జెంట్స్కి ఏం చేశారంటే వీళ్ళు చాలా అన్యాయం చేశారు. మరి అన్యాయానికి జెంట్స్ జెంట్స్కు జరిగినటువంటి అన్యాయానికి బాధ్యులు ఎవరు ఒక్కసారి ఆలోచించండి మీరు. So next on online applications are invited from fifteen seven two thousand nineteen okay for the following post of Gujarat Administrative Service class one and Gujarat Civil Services class one and two. The reservation for S C, S T and S and E, B C, E W S and women candidates um, uh, is as under. In case of non-availability of women candidates in the respective category, the post so reserved will be allotted to male candidates belonging to the same category. చూడండి, ఒకవేళ ఈ గుజరాత్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఆ దాని ప్రకారం ఏం చెప్పారు వాళ్ళు, ఒకవేళ ఫీమేల్ క్యాండిడేట్స్ లేకపోతే ఆ రెస్పెక్టివ్ పోస్ట్ అనేది ఎవరికి ఇవ్వాలి, మేల్ క్యాండిడేట్స్కి ఇవ్వాలని చెప్పేసినారు. మరి మీరు ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? కొంత లక్షల మంది వెయిట్ చేస్తున్నారు ఈ హరిజెంటల్ రిజర్వేషన్ కోసం. పాపం they are ఏం రాశారు వాళ్ళు, ఎగ్జామ్ రాశారు వాళ్ళు, అసలు ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు చేసుకున్న పాపం ఏంటి అసలు? ఏరికోరి తెచ్చుకున్న తెలంగాణని తెచ్చ తెలంగాణలో ఏమైంది ఇప్పుడు? మొత్తము ఆకలి చావులు చస్తున్నారు, నిరుద్యోగులు సూసైడ్ చేసుకొని చస్తున్నారు. ఇంకా మీరు డిసిషన్ తీసుకోకపోతే ఎట్లానండి అసలు? ఒకసారి చూడండి, ఈ గుజరాత్ పబ్లిక్, ఇది టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన నోటిఫికేషన్, ఇది వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషను. ఈ గుజరాత్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏం చెప్తుంది, ఖచ్చితంగా ఏంది థర్టీ త్రీ పర్సెంట్ మేము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ జడ్జిమెంటే ఫాలో అవుతున్నాము, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్నే మేము ఇస్తాము విమెన్స్కి అని చెప్పేసినారు. ఒకవేళ ఉమెన్స్ లేకపోతే దాన్ని ఏం చేశారు, దాన్ని ఆ రెస్పెక్టివ్ కేటగిరీలో ఉన్నటువంటి అంటే ఆ క్యాస్ట్లో ఉన్నటువంటి మేల్ క్యాండిడేట్స్తో ఫిల్ చేస్తామని చెప్పారు. చూడండి ఇక్కడ మనకి. సో అండ్ నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇవన్నీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారండి. Next Assam public service commission చూసుకోండి ఒకసారి, ఒకసారి జూమ్ చేసుకొని చూడండి my dear subscribers and my dear viewers, ఒకసారి జూమ్ చేసుకొని చూడండి. మనకేంటి అంటే Assam Public Service Commission invites application for the Indian citizens as defined as Article five to eight of the Constitution of India for the under mentioned post under Assam government in the scale of pay has uh, indicated below and carrying um, usual allowances administra- uh, admissi- admissible under rules of the government Assam. Name of the post junior engineer and number of posts are two sixty four. ఇక్కడ కూడా కంపల్సరీ రిజర్వేషన్, హారిజంటల్ రిజర్వేషన్ ఉమెన్స్కి ఇచ్చేసినారండి. మరి మన గురుకుల బోర్డుకి ఏమైంది అసలు? సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా వాళ్ళ నోటిఫికేషన్ అండి. అండ్ ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ కూడా ఇచ్చింది చూడండి ఇక్కడ. Chhattisgarh government also can implementing the horizontal reservation. ఒకసారి జూమ్ చేసుకోండి my dear subscribers and my dear viewers, మీకు ఇంకా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. సో ఈ పీడిఎఫ్ అనేది నా యొక్క కమ్యూనిటీ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీరు క్లియర్గా చదువుకోవచ్చు, అప్పుడు మీకు మీకు అర్థమవుతుంది. సో ఇదండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా మన ఇంకా చాలా ఉన్నాయండి, చాలా స్టేట్లో ఉన్నాయి. అన్ని స్టేట్లు ఇక్కడ యూట్యూబ్లో మనకు వీడియోలో చేయడం కుదరదు కాబట్టి కొన్ని స్టేట్స్ తీసుకొని మీకు ఎగ్జాంపుల్గా చెప్పాను మీకు నేను. సో ఇంకొక చిన్న విషయం ఏంటంటే నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారు, my dear viewers and my dear subscribers, అధైర్యపడకండి, ఇది కాకపోతే ఇంకొకటి అర్థమైంది, ఒక జాబ్ మిస్ అయితే ఇంకొక జాబ్ ఉన్నదని మీకు అర్థం అర్థం అది. సో మీరు లేదు ఒక ఒక బ్రదర్ పెట్టాడు, లేదు నాకు చచ్చిపోవాలనిపిస్తుందని చెప్పాడు, ఇక ఈ రిజల్ట్ ఎప్పుడు వస్తుందేమో నాకు చనిపోవాలనిపిస్తుందని చెప్పాడు. చాలా తప్పండి అది, చాలా తప్పది. సో అలాంటి డిసిషన్స్ ఎవరు తీసుకోకండి. సో వెయిట్ అండ్ సీ అండి, వెయిట్ చేయండి. కోర్టులో పడింది కాబట్టి కోర్టు అనేది ఖచ్చితంగా మనకు దాన్ని ఏమంటారు, లేట్ అయినా సరే కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అర్జెంటల్ ఇంప్లిమెంటేషన్ అవుతుందండి. సో ఖచ్చితంగా అవుతుంది, మీరు ఎవరు అధై అధైర్యపడొద్దండి, రిజల్ట్ కోసం వెయిట్ చేయండి. ఇంకొకటి గ్రూప్ ఫోర్ ఉంది ఇక్కడ. గ్రూప్ ఫోర్ తర్వాత నెక్స్ట్ గ్రూప్ ఫోర్, గురుకుల ఇవన్నీ హరిజెంటల్ ఇష్యూ పైనే వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఇంకోటి టీఎస్పీఎస్సీ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కొత్త కొత్త చైర్మన్స్ వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి they can clarify your doubts. అంటే ఎందుకంటే వాళ్ళు మొత్తం డిసైడ్ చేస్తారు, గ్రూప్ వన్ రిజల్ట్ ఇవ్వాలా లేకపోతే ఎప్పుడు ఇవ్వాలి, అందులో ఏమైనా అందులో ఏమైనా లోపాలు ఉన్నాయా, గ్రూప్ వన్ రిజల్ట్ గ్రూప్ వన్లో sorry group four sorry group ఫోర్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఎగ్జామ్ కండక్టింగ్లో ఏమైనా లోపాలు ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళంతా అబ్జర్వ్ చేసిన తర్వాతనే మనకు రిజల్ట్ అవుట్ చేసే అవకాశం ఉంటుందండి. సో నిరుద్యోగులారా ఎవరు అధైర్యపడొద్దండి. అందరూ అనుకున్నారు సంక్రాంతి వరకు జాబ్ వచ్చేస్తే మేమందరం హ్యాపీగా సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పేసి అనుకున్నారు, కానీ ఇదంతా మన బ్యాడ్ లక్ అండి. So wait and see. Okay, thank you and thank you my dear subscribers and my dear viewers. Thank you very much.